ఈరోజు వార్డ్ నెంబర్ 37 లక్ష్మణ్ యాదవ్ గారి వార్డు, కౌన్సిలర్ స్వప్న గారు దాదాపుగా 50 లక్షల వరకు పనులు ఈరోజు శంకుస్థాపన చేయడం, ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. మొత్తం మహబూబ్నగర్ కార్పొరేషన్ అయినప్పటి నుంచి ఈ 2 సంవత్సరాల కాలంలో దాదాపుగా 2000 కోట్ల రూపాయలతోటి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవడం జరుగుతూ ఉంది. సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఏ కాలనీ చూసినా కూడా డ్రైన్స్ కావాలంటా ఉన్నారు. వీటన్నిటిని కూడా సమగ్రమైన సర్వే చేయించి డిపిఆర్ చెప్పి తయారు చేయించి ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసము ఈ డ్రైనేజ్ లైన్స్ అన్ని కరెక్ట్ చేసుకోవడం కోసం 603 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అలాగే వాటర్ సప్లై ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి టౌన్లో. గతంలో చేసిన మిషన్ భగీరథ అన్ని ప్రాంతాల్లోకి నీరు రావట్లేదు. అలాగే పంపింగ్ కెపాసిటీ కూడా తగ్గిపోయింది. సో ఇంకా టౌన్ జనాభా పెరుగుతుంది కాబట్టి అడిషనల్ సప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం 220 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు 17వ తారీఖు నాడు మహబూబ్నగర్ పట్టణానికి వస్తూ ఉన్నారు. దాదాపుగా 1200 కోట్ల రూపాయల పనులకు వారు శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. ఈ కార్పొరేషన్ను ముఖ్యమంత్రి గారు తన కార్పొరేషన్గా, తన ఇల్లుగా భావిస్తున్నారు కాబట్టి ఇంతవరకు ఎన్నడూ లేని విధంగా ఇక్కడ శాంక్షన్స్ చేయిస్తూ ఉన్నాడు. కొన్ని వేల కోట్ల రూపాయలతోటి మహబూబ్నగర్ కార్పొరేషన్ అభివృద్ధి చేయాలని చెప్పి వారి సంకల్పం. గతంలో ఎన్నడూ జరగని విధంగా ఈరోజు అభివృద్ధి జరుగుతూ ఉంది మహబూబ్నగర్ పట్టణంలో. కాలేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, అలాగే సీసీ రోడ్లు కావచ్చు, మహిళా కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా శరవేగంతో నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అభివృద్ధిని చూసి పట్టణ ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారికి మద్దతుగా ఈ మహబూబ్నగర్ కార్పొరేషన్ నిలుస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తేనే మేము అధికారంలోకి వచ్చినాం. పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయితే మాకు అభివృద్ధి జరుగుతుంది అన్న నమ్మకంతో ప్రజలు ఓట్లేసిండ్రు. అదే నమ్మకంతో ఈరోజు 2 సంవత్సరాల కాలంలో 2000 కోట్ల రూపాయలు మహబూబ్నగర్ కార్పొరేషన్స్ తీసుకొచ్చినాం. ఇంకా రాబోయే 3 సంవత్సరాలు మా ప్రభుత్వం ఉంటుంది. ఇంకా అనేక కార్యక్రమాలు తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రణాళికలు కూడా అధికారులకు చెప్పి వేయిస్తూ ఉన్నాం. రిపోర్ట్లు తయారు చేపిస్తూ ఉన్నాం. తెలంగాణలోనే నెంబర్ 1 కార్పొరేషన్గా మహబూబ్ నగర్ కార్పొరేషన్ తీర్చిదిద్దాలని చెప్పి ఎమ్మెల్యేగా నేను, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పట్టుదలతో ఉన్నాం. కాబట్టి రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ వల్లనే ఇది సాధ్యమవుతా ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే అభివృద్ధి సాధ్యమవుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి, వాళ్ళ అభ్యర్థులను కూడా గెలిపించాలి. ముఖ్యమంత్రి గారికి మాట ఇచ్చినాం, 60 డివిజన్లలో 50 డివిజన్లను గెలిపించుకొని వారికి కానుకగా ఇస్తామని. ఆ మాటను వమ్ము చేయకుండా రేవంత్ రెడ్డి గారికి మనం మహబూబ్నగర్ కార్పొరేషన్ను గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి నేను కార్పొరేషన్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.